కదలి రావయ్యా శంభో శంకరా, కరుణించారావయ్యా చంద్రశేఖరా. కదలి రావయ్యా శంభో శంకరా. తోటలోని తుమ్మె పూలు తెచ్చి నీకు, వనములోని మల్లె పూలు మాల కట్టి. తోటలోని తుమ్మె పూలు తెచ్చి నీకు, వనములోని మల్లె పూలు మాల కట్టి. మనసే మాలగా అర్పణ చేయుచు, మనసే మాలగా అర్పణ చేయుచు, పాడుచు నీ నామము వేడుచుంటిమి. కదలి రావయ్యా శంభో శంకరా. నెత్తి మీద గంగ నీకు నీడవోలే, పక్కనున్న గౌరి నీకు తోడు రాగా. నెత్తి మీద గంగ నీకు నీడవోలే, పక్కనున్న గౌరి నీకు తోడు రాగా. మెడలో నాగులు మిలమిల మెరయగా, మెడలో నాగులు మిలమిల మెరయగా, సిగలో నిలవంక తొంగి చూడగా. కదలి రావయ్యా శంభో శంకరా. నిన్ను నమ్ముకుంటిమయ్య నిర్మలాంగా, సన్నుతింతు నీ మహిమలే సంతతమ్ముగా. నిన్ను నమ్ముకుంటిమయ్య నిర్మలాంగా, సన్నుతింతు నీ మహిమలే సంతతమ్ముగా. శ్రీ అమరేశ్వర భక్తవ శంకరా, శ్రీ అమరేశ్వర భక్తవ శంకరా, నిన్ను నెరనమ్మితిరా నీలకంఠ.
కదలి రావయ్యా శంభో శంకర, కరుణించారావయ్యా చంద్రశేఖర. కదలి రావయ్యా శంభో శంకర.